రైట్, ఇక రెండో రౌండ్ ఫలితాలు కూడా వచ్చేసినాయి. రెండో రౌండ్ ఫలితాలు మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కంటోన్మెంట్ సీట్ ఏదైతే ఉన్నదో బీఆర్ఎస్ పార్టీ గతంలో అక్కడ లాస్య నందిత మరణించింది. మరణించిన తర్వాత మరి అక్కడ మనకి మళ్ళీ అక్కడ బైపోలింగ్ వచ్చింది.
శ్రీ గణేష్ అని
బైపోలింగ్ బైపోలింగ్ వచ్చింది. అక్కడ కంటోన్మెంట్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యంలో కొనసాగుతున్నట్టు మనకు కనపడతా ఉన్నది. ఇకపోతే ఎనిమిది స్థానాలకి కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీజేపీ పార్టీ ఏడు స్థానాలు, అదర్స్ అంటే అక్కడ నుండి ఎంఐఎం ఎంఐఎం కూడా ఒక స్థానం అక్కడ వచ్చినట్టు మనం చూస్తాం.
ఆర్ఎస్ ఒకటి
ఇక ఇది పదిహేడుకి పదిహేడు స్థానాలు కూడా లీడింగ్ లో కొనసాగుతున్నాయి.
కొంచెం
ఎనిమిది స్థానాలు మాత్రానికి కాంగ్రెస్ పార్టీ, ఏడు స్థానాలు బీజేపీ పార్టీ, ఒకటి ఎంఐఎం కి బీఆర్ఎస్ కి ఒకటి ఉంటే కంటోన్మెంట్ ఎన్నిక ఏదైతే ఉన్నదో కంటోన్మెంట్ ఎన్నిక మాత్రానికి అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో వెళ్తా ఉన్నది.
ముందుందో
దాదాపు చాలా మంది కూడా మరి కౌంటింగ్ కేంద్రాల దగ్గర నుంచి అభ్యర్థులు వెళ్ళిపోతా ఉన్నారు, నిరాశతోటి వెనుక తిరుగుతా ఉన్నారు.
వెళ్ళిపోతున్నారంట
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఖమ్మంలో నామా నాగేశ్వరరావు వెళ్ళిపోయిండు.
ఖమ్మంలో.
ఏపీలో కూడా ఏపీలో కూడా చాలా మంది కౌంటింగ్ కేంద్రాల దగ్గర నుంచి పోతా ఉన్నారు. ప్రధానంగా మరిగా దేశవ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై ఏడు కొనసాగుతా ఉన్నది, ఇండియా కూటమికి రెండు వందల పదహారు కొనసాగుతా ఉన్నది.
ఇండియా కూటమికి రెండో పదహారు, అదర్స్కి ముప్పై
ఇక మిగతా ముప్పై మంది ముప్పై మంది లీడింగ్ లో ఉన్నారు.
leading.
ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే మరిగా రాయబేరీలో రాహుల్ గాంధీ గారు ముందంజలో ఉన్నారు. రాయబేరీలో రాహుల్ గాంధీ ముందంజలో ఉన్నారు. ఇక మోదీ, Narendra Modi అటు ఇటు అవుతా ఉన్నది.
Modi
అక్కడ ఉన్నటువంటి అజయ్ రాయ్ అజయ్ రాయ్ వ్యక్తి ఆరు వేల ఓట్ల తేడాతోటి ముందుకెళ్ళిండు.
up and down
మళ్ళీ తాజా అప్డేట్ మనకి ఏమందింది అంటే మోదీ మళ్ళీ కొంత ముందుకెళ్ళాడు, మళ్ళీ అజయ్ని దాటుకొని కొద్దిగా ముందుకెళ్ళినటువంటి సందర్భం కూడా మనకు కనపడతా ఉంది.
ముందుకెళ్ళాడంట.
ఇక బెంగాల్లో బెంగాల్లో కూడా హోరాహోరీగా కొనసాగుతా ఉన్నది బీజేపీ పార్టీకి తర్వాత టీఎంసీ పార్టీకి. బెంగాల్లో ఆ అక్కడ మొత్తం ఇరవై ఒక్క స్థానాలు ఇరవై ఒక్క స్థానాల్లో బీజేపీ ఉన్నది.
నువ్వా నేనట్టుగా జరుగుతుంది అక్కడ బెంగాల్లో.
పద్దెనిమిది స్థానాలకి అంటే మూడు స్థానాలే మూడు స్థానాలకి అక్కడ టీఎంసీకి, తర్వాత ఇరవై ఒక్క ఇరవై ఒక్క సీట్లకి బీజేపీ కూడా మరి కూర్చుంటే యూపీలో ప్రధానంగా యూపీలో బీజేపీ పార్టీకి ఎక్కువ మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ యూపీలో ఉత్తరప్రదేశ్లో కూడా కొద్దిగా బీజేపీ పార్టీ వెనకంజలో ఉన్నది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మొదటి రౌండ్కి రెండో రౌండ్కి ఫలితాలు కూడా చాలా మారిపోయినాయి.
వెనుకంజలో మారిపోయి
మొదటి రౌండ్లో ఎన్డీఏ కూటమి ఎక్కువ సీట్లు లీడింగ్ లో ఉండే, దాదాపుగా వంద నుంచి నూట యాభై ఇండియా కూటమికి, తర్వాత ఎన్డీఏ కూటమికి తేడా ఉండాల్సింది. మరి దాదాపుగా ఇప్పుడు ఒక సెవెంటీ ఎయిటీ అంటే ఒక యాభై స్థానాలు ఇండియా కూటమికి పెరిగినాయి.
ఇప్పుడు చూడు సెవెంటీ ఎయిట్, ఇప్పుడు టూ సిక్స్టీన్ టూ నైన్టీన్ పెరిగే.
యాభై స్థానాలు ఇండియా కూటమికి అయితే లీడింగ్ లోకి వెళ్ళి రెండో రౌండ్ ఫలితాలు వచ్చేసరికి మరిగా ఏపీ
ఏపీ ఏపీ విషయంగా చూసుకున్నట్టయితే కాకినాడ రూరల్ నుంచి పంతం నానాజీ జనసేన అభ్యర్థి మూడు వేల రెండు వందల మెజార్టీతో ఉన్నారు. ఇంకోటి big latest and big update ఇది. పిఠాపురంలో నాలుగో రౌండ్ ముగిసేసరికి పవన్ కళ్యాణ్ సుమారు ఇరవై వేలకు పైగా ఓటింగ్ లో అత్యధిక మెజార్టీతో ఉన్నారు. ఇంకా జరగాల్సింది పద్నాలుగు రౌండ్ల కౌంటింగ్ అంటే పవన్ కళ్యాణ్ కు దాదాపు డెబ్బై వేలకు పైగా మెజార్టీ వచ్చే అవకాశం ఉందని పిఠాపురం ప్రజలు చెప్తున్నారు. నెక్స్ట్ మూడో రోజు పూర్తయ్యేసరికి సరికి జనసేన నేత ముందంజలో తంగేలా ఉదయ్ శ్రీనివాస్ ఉన్నారు. నెక్స్ట్ ఓటమి దిశగా అసలు వైసీపీలో ఓటమి దిశగా మంత్రులు, ముఖ్యంగా ఓటమి దిశగా మంత్రులు వెళ్తున్నారు, ఫలితాలు వెనుకబడ్డారంటే ఎవరెవరే ముఖ్యంగా చూసుకున్నట్టయితే మంత్రులు రోజా, బుగ్గన, చెలిబోయిన వేణుగోపాల్, అంబటి రాంబాబు, జోగి రమేష్, గుడివాడ అమర్నాథ్, తాడిశెట్టి రాజా, బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి కొడాలని వెనుకంజ.
అంటే మంత్రులంతా మాక్సిమం మంత్రులంతా కూడా ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది.
అసలు మంత్రులు ఓడిపోయారు మ్యాక్సిమం మంత్రులు అంతలో మొత్తం ఉంది అసలు చూడు. ఇక్కడ ఇంకోటి చూడండి, లీడింగ్ లో వైసీపీలో వీళ్ళు ఎవరు పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి కొంచెం లీడ్ లో ఉన్నారు. నెక్స్ట్ ఇంకోటి చూడండి, ఎటువంటి అల్లర్లు జరగకుండా ముందు అప్పటికే ఏర్పాట్లు చేసేసారంట జనాలందరూ.
అవును,
ఇంకోటి చూసాను కిల్లంపూడిలో ఇంటి ముఖ్యంగా big breaking news, Mudragada Padmanabham ఇంటి దగ్గర పోలీసులు హవారా చేశారంట. ఎందుకంటే ఆయన చేసిన కీలక కామెంట్స్ ఏమైనా గొడవలు జరిగే ప్రమాదం ఉందని చెప్పి అక్కడ పోలీసులు భయంకరంగా మోహరించారంట. నెక్స్ట్ ఇంకొక వార్త చూసుకున్నట్టయితే రాజానగర్లో జనసేన హవా, రాజానగర్ బత్తుల ముందంజలో ఉన్నారు సుమారు మూడు వేల ఆరు వందల ఓట్లు తేడాతో. నెక్స్ట్ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ఇంకా అనకాపల్లిలో చూసుకుంటే ఫస్ట్ రౌండ్ పూర్తయ్యేసరికి మెజారిటీగా అనకాపల్లి, మాడుగుల, చోడవరం, నర్సీపట్నం, యలమంచిలి, పాయకరావుపేట సుమారు ఇవన్నీ పద్దెనిమిది వందల ఓట్ల తేడాతో ఆధిక్యంలో టీడీపీ అన్నీ ఉన్నాయి. మొత్తానికి ఏంటంటే టీడీపీ ఓటమి అదేంటి గెలుపు దిశగా వెళ్ళిపోతున్నాం, భారీ దిశగా చెప్పుకోవాలంటే పెద్ద ఎత్తున వెళ్ళిపోతున్నాం,
భారీ దిశగా భారీగా గెలుపు దిశగా కూటమి మాత్రానికి ఏపీలో వెళ్తా ఉన్నది. ప్రధానంగా ఎటువంటి అల్లర్లు గొడవలు కాకుండా ఈసారి ఎలక్షన్ కమిషన్ మనం చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఏ రాష్ట్రంలో అయినా సరే అత్యంతంగా ప్రాధాన్యత ఈసారి శాంతి భద్రతలు ఎక్కడా కూడా ఎడవ గొడవలు కాబట్టి ఏది కూడా కావద్దని చెప్పేసి చాలా ఏర్పాట్లు మాత్రం పకడ్బందీగా ఏర్పాట్లు అయితే చేసిర్రు.
గొడవలు కాకుండా భారతదేశం కూడా అవును ఇబ్బంది లేకుండా కేంద్ర బలగాలను పెట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకొని చాలా అప్రమత్తం అయితే చేసింది మొత్తానికి. నెక్స్ట్ తుని అసెంబ్లీ ఓటు తీసుకొచ్చి వచ్చేటప్పటికి పదకొండు వేల నాలుగు వందల ఎనభై ఏడు ఓట్ల తేడాతో మాజీ టీడీపీ ఎమ్మెల్యే యనమల దివ్య ముందంజలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీ తాడిచెట్టకు తాడిచెట్టు రాజు అన్నాడుగా పదివేల తొమ్మిది వందల యాభై ఎనిమిది ఓట్ల తేడాతో ఉన్నారంటే ఇది ఒక బిగ్ అప్డేట్. మొత్తం చెప్తున్నాను, టీడీపీ అయితే గెలుపు దిశగా దూసుకుపోతున్నా. ఇప్పుడు ఇంకో బ్రేకింగ్ వచ్చింది, one forty one forty one forty seats టీడీపీకి వచ్చింది, ట్వంటీ వన్ సీట్స్ వైసీపీకి వచ్చింది ఆంధ్రలో. నువ్వా నేనంటే హోడా కదా, అసలు మ్యాజిక్ ఫిగర్ దాటేసింది టీడీపీ. దీన్ని బట్టి ఎలా చూడొచ్చు మనం?
రైట్ గా ఏదేమైనా కానీ అక్కడ మాత్రానికి కూటమినే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా ఆదరించారు.
కూటమి
మరి సరే ఏదైతే అపోహలు ఉన్నాయో ఇంతకుముందు ఆ వైసీపీ ఆ జగన్ జగన్ గెలుస్తారు అది ఇది అని ఉన్నదని మొత్తం పటాపంచలు అయిపోతా ఉన్నాయి.
జగన్ గెలుస్తా వైసీపీ వాళ్ళు పటాపంచలు అయిపోయింది,
మరి అన్నారు అక్కడ చాలా మంది కూడా జనరల్ పబ్లిక్ టాక్ కూడా ఇక్కడ ఎక్కువ అరాచకాలు ఎక్కువైపోయినాయి, గూండాయిజం ఎక్కువైపోయింది, అది ఇది అని చెప్పేసి ఏదైతే మాట్లాడిండ్రో మరి ప్రజలు మాత్రానికి ఖచ్చితమైనటువంటి తీర్పు అయితే ఏపీలో మాత్రానికి విజయం దిశగా కూటమి ఆల్రెడీ పయనిస్తా ఉన్నది.
అరాచకం, దోపిడీ, దుర్మార్గం అన్ని జరిగాయి.
మరి
నెక్స్ట్ దేశం మొత్తం చూసుకుంటే ఎన్డీఏ రెండు వందల తొంభై ఏడు వచ్చేసి ఇండియా కూటమికి రెండు వందల పదహారు, అదర్స్ ముప్పై. మొత్తానికి ఏంటంటే ఎన్డీఏ అది కూడా దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ క్రాస్ చేసేసింది, almost reaching to three hundred దగ్గరలో ఉంది.
ఆల్రెడీగా ఏపీలో మ్యాజిక్ ఫిగర్ దాటిపోయింది, మ్యాజిక్ ఫిగర్ లీడింగ్ దాటిపోయింది.
మ్యాజిక్ ఫిగర్ దాటేసింది, అటు కేంద్రంలో కూడా వచ్చేసింది. మొత్తానికి ఏంటంటే
ఇక్కడ కూడా దాదాపుగా ఎన్డీఏనే మరి ఉన్నట్టు కనిపిస్తా ఉన్నది. ప్రధానంగా ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా దా ఖమ్మం లక్ష డెబ్బై వేల ఓట్లతోటి మరి ముందంజలో ఉన్నాడు అక్కడ వ్యక్తి, ఆ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామ్ రెడ్డి అక్కడ ఉన్నాడు.
రాష్ట్రం ఖమ్మం కాంగ్రెస్ అభ్యర్థి రఘురామ్ రెడ్డి
తర్వాత బీఆర్ఎస్ చూసుకున్నట్టయితే మెదక్లో మెదక్ ఒక స్థానంలో మాత్రానికి లీడింగ్ లో కొనసాగుతా ఉన్నది.
మెదక్
ఇక ఎంఐఎం లో ఎంఐఎం మాత్రానికి హైదరాబాద్ లో ఎంఐఎం లీడింగ్ లో కనపడతా ఉన్నది.
ఎలాగా మెజార్టీ హైదరాబాద్.
ఇక ఇవి ఇప్పటి వరకు ఫలితాలు మనకు కనపడతా ఉంది. ఇక
నెక్స్ట్ ఉండి నుంచి Raghurama Krishnaraju almost eight thousand five hundred ఓట్లు ముందంజలో ఉన్నారంట టీడీపీ తరఫున రఘురామకృష్ణరాజు గారు. నెక్స్ట్ బుచ్చయ్య చౌదరి కూడా ఆల్మోస్ట్ అదే రేంజ్ లో ఉన్నారు. పురంధేశ్వరి గారు పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నారు. మంచిగా నువ్వా నేనంటే ఏపీలో కొత్తగా సాగుతున్న అసలు అసలు చూడండి వీళ్ళు ఎంత హడావుడి చేశారు, అంత మ్యాజిక్ ఫిగర్ దాటేసి ఇంకా గెలుపు దిశగా వెళ్ళిపోతుంది కూటమి. ఈ విధంగా చూసుకున్నట్టయితే ఇంకా ఇంకా ఇరవై పది పదిహేను రౌండ్లు ఉన్నాయి.
అవు
పది పదిహేను రౌండ్లకి ఎంత సాధించిందంటే ఇంకా అక్కడ ఆల్మోస్ట్ ఒక గుడ్ రిజల్ట్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆంధ్ర రాష్ట్రంలో, అటు అసెంబ్లీ అయినా లోక్సభ అయినా.
ఇటు ఎన్డీఏ కూటమి చూడండి ఆల్మోస్ట్ టూ నైన్టీకి వచ్చేసింది. ఇది కూడా ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ క్రాస్ చేస్తుంది. ఇండియా కూటమి త్రిబుల్ టూ ఉంది, అదర్స్ థర్టీ ఉన్నారు. ఇంకా
మరి మొన్న చెప్పిండు ఎవరైనా ఆరా ఆరా సంస్థ అయినా
ఆరా ఆరా మస్తాన్ ఎవడో అన్నాడు అని అన్ని చెప్పారు కదా, ఏమైంది అన్ని మీరు చెప్పింది ఒకటి జరిగింది ఒకటి ఇక్కడ.
మరి అక్కడ మాత్రానికి పటాపంచలు అయిపోతా ఉన్నాయి. ఎవరు ఎగ్జిట్ పోల్స్ ఎంత ఇచ్చిర్రు, ఇవాళ ఫలితాలు ఏమైనా పడ్డాయి అనేది ఖచ్చితంగా కూడా మనం ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా దాని గురించి కూడా మనం లైవ్ పెట్టడం జరుగుతుంది.
ఎగ్జాక్ట్
ఖచ్చితంగా దాన్ని కూడా లైవ్ లో తీసుకుందాం.
సత్యం చేద్దాం.
మరి ఎవరి ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితమైనది అనేది.
నెక్స్ట్ నెక్స్ట్ ఏపీలో అసెంబ్లీ ఫలితాలు చూడండి. ఇంకోటి పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లలో జనసేన ఆధిక్యం, రెండు ఎంపీ సీట్లలో ఆధిక్యం చేసుకుంది జనసేన.
అవు
జనసేన మంచి ట్వంటీ వన్ సీట్స్ పోటీ చేస్తా సెవెంటీన్ సీట్స్ వరకు గెలుచుకుంది. ఇది చూడండి, అంటే ఒక పార్టీ అంతలా రావడం అసలు నిజంగా గ్రేట్.
ప్రధానంగా ఈసారి పోయినసారి ఒకే సీటు అది
ఒకే సీటు, అది కూడా రాపాక వరప్రసాద్ రాజోల నుంచి గెలుపొందుతా అతను కూడా వైసీపీలోకి వెళ్ళిపోవడంతో సున్నా స్థానంలో అయిపోయింది. పవన్ కళ్యాణ్ గాజువాక భీమవరంలో కూడా ఆయన పోటీ చేసి ఓడిపోయిన దిశగా అసలు కనీసం నోటాకు వచ్చిన ఓట్లు కూడా ఆయనకు రాలే. బట్ ఇప్పుడు magic figure almost twenty thousand plus ఆధిక్యంలో ఉన్నారంటే జనాలు ఏ రకంగా పవన్ కళ్యాణ్ బ్రహ్మరథం పట్టాలనుకుంటారు మనం ఇక్కడ ఈ విధంగా చూడొచ్చు.
మరి ఇక క్యాబినెట్ లో కూడా మంచి అవకాశం, సముచిత స్థానం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి వచ్చే అవకాశం ఇక్కడ కనపడతా ఉన్నది.
క్యాబినెట్ అంటే సముచిత స్థానం ఏమైనా వచ్చే వచ్చే అవకాశం ఉంది.
ఏదేమైనా కానీ ఆంధ్రప్రదేశ్ లో మాత్రానికి పవన్ కళ్యాణ్ ప్రభావం ఎక్కువగా చూపించింది, జనసేన అది మాత్రం ఎక్కువగా ప్రభావం చూపించింది.
ఎక్కువగా చూపించి చూపించింది పదిహేడు స్థానాలు వచ్చిందంటే
ఇచ్చిన ఇరవై ఒక్క స్థానాలకే దాదాపుగా పదిహేడు పద్దెనిమిది స్థానాలు లీడింగ్ లో ఉందంటే జనసేన పార్టీ మరి ఏ రేంజ్ లో అక్కడ ఉందో కూడా మనం చూడొచ్చు.
ఏ రేంజ్ లో ఉందో చూడొచ్చు.
సరే, ఏదేమైనా కానీ కూటమి, అక్కడ కూటమి మాత్రం గెలుపు దిశగా దూసుకొని పోతా ఉన్నది ఆంధ్రప్రదేశ్ లో.
కూటమి
మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక బీజేపీ తర్వాత కాంగ్రెస్, బీజేపీ మాత్రం చాలా పుంజుకున్న మాట వాస్తవం.
ఒకటి కాంగ్రెస్
ఇక అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి ఎనిమిది సీట్లు రావడంలో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఎనిమిది సీట్ల తప్ప
కానీ ఏదేమైనా కానీ ఇక్కడ ఖచ్చితంగా బీజేపీ మాత్రం తెలంగాణ రాష్ట్రంలో బలపడింది.
బీజేపీ పుంజుకుంది పుంజుకుంది
బైపోల్ వచ్చినటువంటి కంటోన్మెంట్ కూడా అది కూడా కాంగ్రెస్ లోకి, ఎందుకంటే అధికారంలో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మరి అక్కడ తీర్పు ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ మరి అట్లనే కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు కూడా అక్కడ కైవసం చేస్తా ఉన్నారు.
అధికారం ఉంది కాబట్టి ప్రజలు ప్రజా తీర్పాలు వచ్చేసింది. అసలు బీఆర్ఎస్ అసలు కనీసం అనుకున్న సంఖ్య కూడా బీఆర్ఎస్ రాలేకపోయింది.
కనీసం
తెలంగాణని సాధించిన పార్టీ, తెలంగాణ ఉద్యమం చేసిన పార్టీ, రెండు సార్లు అధికారం ఇచ్చిన పార్టీ కనీసం రెండు మూడు సీట్లు కూడా ఇవ్వలేదండి అసలు.
ఇప్పుడు మూడు నుంచి నాలుగన్నా, ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, అప్పుడు మూడు స్థానాలు వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి.
ఓకే,
మరి అప్పుడు బీజేపీ పార్టీకి నాలుగు వచ్చినాయి.
నాలుగు వచ్చాయి,
మరి ఈసారి బీఆర్ఎస్ కి కనీసం మూడు లేదా నాలుగన్నా సీట్లు అనుకున్నారు.
మూడు నాలుగు అనుకున్నారు,
కానీ మరి వరంగల్ రావచ్చు అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, వరంగల్ లేదు.
ఏం లేదు.
తర్వాత ప్రధానంగా బీఎస్పీ పార్టీ నుంచి వెళ్ళి ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్ లోకి వచ్చిండు.
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్
వ్యక్తి కూడా వెనకంజలోనే ఉన్నాడు, అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మరి ముందంజలో కొనసాగుతున్నటువంటి సందర్భం మరి మనకి ఇక్కడ కనపడతా ఉన్నది.
వెనుకొన్నాడు ఉంది.
ఏదేమైనా కానీ ఇక ఏపీలో ఏపీలో కూటమి, తర్వాత దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే ఎన్డీఏ, ఇక ఇక్కడ రెండు కూడా పోటా పోటీ పడతా ఉన్నాయి బీజేపీ కాంగ్రెస్లు అనేటటువంటి రిజల్ట్స్ మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. చూస్తూ ఉండండి AAKASHAM TV. ప్రతి రౌండ్ కి కూడా మీకు విశ్లేషణతోటి ఖచ్చితమైనటువంటి ఏ అభ్యర్థి ముందున్నాడు, తర్వాత ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తా ఉన్నాయి, ఏ పార్టీకి తక్కువ సీట్లు వస్తా ఉన్నటువంటి ప్రతి క్షణం మినిట్ టు మినిట్ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నది. చూస్తూ ఉండండి AAKASHAM TV.